నమస్కారం. ముందుగా VGR news ప్రేక్షకులకి స్వాగతం.
శ్రీ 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 వీరయ్య స్వామివారి దేవస్థానము, నడింపల్లి గ్రామం, డక్కిలి మండలం, తిరుపతి జిల్లా. 94వ ఆరాధనా మహోత్సవములు. కార్యక్రమ వివరములు: తేదీ 2024 ఏప్రిల్ 6వ తేదీ త్రయోదశి శనివారం ఉదయం 4:30 విఘ్నేశ్వర పూజ, మహాన్యాసపూర్వక రుద్రాభిషేకము. ఉదయం 7:15 నుండి 9 గంటల వరకు శ్రీ సుదర్శన హోమం, సర్వదర్శనం. మధ్యాహ్నం 12 గంటలకు మహానైవేద్యం. మధ్యాహ్నం 1 గంట నుండి రాత్రి 10 గంటల వరకు అన్నదాన కార్యక్రమము. రాత్రి 9 గంటలకు సాంస్కృతిక కార్యక్రమములు. రాత్రి 12 గంటలకు శ్రీ స్వామివారి గ్రామోత్సవము. 2024 ఏప్రిల్ 7వ తేదీ ఆదివారం పొంగళ్లు జరుగును. కావున వేలాది మంది భక్తులు శ్రీ స్వామివారి ఆరాధనా మహోత్సవంలో పాల్గొని శ్రీ స్వామివారిని దర్శించి తరించ ప్రార్థన. ప్రధాన అర్చకులు విసి శర్మ, శ్రీ శ్రీ వీరయ్య స్వామి ట్రస్టు మరియు గ్రామ కమిటీ. ఇట్లు ఏఎం రత్నం, సర్పంచ్, నడింపల్లి గ్రామం, డక్కిలి మండలం.
మన వెంకటగిరి నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు, అభివృద్ధి ప్రదాత మన అన్న కురుగొండ్ల రామకృష్ణ గారికి, బీజేపీ పార్టీ నాయకులకు అందరికీ కూడా స్వాగతం పలుకుతున్నాం. జనసేన నాయకులు కృష్ణయ్య గారికి స్వాగతం, సుస్వాగతం. వర్ధిల్లాలి కురుగొండ్ల రామకృష్ణ గారి నాయకత్వం, వర్ధిల్లాలి కురుగొండ్ల రామకృష్ణ గారి నాయకత్వం, వర్ధిల్లాలి కురుగొండ్ల రామకృష్ణ గారి నాయకత్వం.
లోకాగుం అకల్పయన్న వేదాహమేతం పురుషం మహాత్మో ఆదిత్యవర్ణం తమసస్వపారే సర్వాణి రూపాణి విజత్తా నముదయ భవతి నాణ్యపందా విద్యతే యనాచ ప్రజాపతిశ్చరతి గర్భే అంతః అజాయమానో బహుజా విజాయతే తస్య ధీరా పరయానం జయానయో పరేచేనాం పదిమిచ్చంత వేదసः యో దేవేభ్యో ఆతపతి యో దేవానాం పురోహితः పూర్వో యో దేవేభ్యో జాతః నమో రుజాయ బ్రాహ్మయే యం బ్రాహ్మణ్యనయంత దేవా అగ్రే తదబ్రువన్న యద్దైవం బ్రాహ్మణో విద్యాత్ తస్య దేవా సన్నుతే రేచతే లక్ష్మీ చ పత్న్యో అహోరాత్రే పార్శ్వే నక్షత్రాణి నోపో అశ్వినో వ్యాప్తో జ్యేష్ఠం మనిషానాం అమం మనిషానాం.
శ్రీనివాస్తేజానామదేవస్య సహకుటుంబానాం సబాంధవానాం సపౌత్రకానాం ఓం క్షేమస్థైర్య ధైర్య విజయ వీర్య విజయారోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థ చతుర్విధ ఫల పురుషార్థసిద్ధ్యర్థం ఇష్టకామ్యార్థసిద్ధ్యర్థం చతుర్విధ మనోవాంఛాఫలసిద్ధ్యర్థం భవానీ శంకర స్వామినే నమో నమః. నమః. ఓం కపర్దినే నమః. ఓం నీలలోహితాయ నమః. ఓం శంకరాయ నమః. ఓం శూలపాణయే నమః. ఓం ఖట్వాంగినే నమః. ఓం విష్ణువల్లభాయ నమః. ఓం శిపివిష్టాయ నమః. ఓం అంబికానాథాయ నమః. ఓం శ్రీకంఠాయ నమః. ఓం భక్తవత్సలాయ నమః. ఓం భవాయ నమః. ఓం శర్వాయ నమః. ఓం త్రిలోకేశాయ నమః. ఓం శితికంఠాయ నమః.
పసుపు జెండ ఇంటి మీద కడితే పథకం ఉండదా? పసుపు జెండ మోసే కార్యకర్త ప్రాణం ఉండదా? బిక్కు బిక్కుమంటూ బతికే.
సలసల మరిగే నెత్తురు తనది సామాన్యుడు కాడే, దగదగ మెరిసే పిడుగై అడుగై అన్నొస్తున్నాడే.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ. వర్ధిల్లాలి కురుగొండ్ల రామకృష్ణ గారి నాయకత్వం, వర్ధిల్లాలి చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి లోకేష్ బాబు గారి నాయకత్వం. జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్ తెలుగుదేశం.
గారికి, మా మాజీ సర్పంచ్ సిద్ధయ్య గారికి, మొగల్గుంట మాజీ సర్పంచ్ బుట్ల భూషేంద్ర గారికి, మేము భువనేశ్వర గారికి,
సినిమా గారిని ఆహ్వానిస్తున్నాము.
పెద్ద చూడు, పెద్ద చూడు.
అన్న
ఆ పక్క, ఈ పక్క, ఈ పక్క.
అజయ్ కొంచెం ఫాస్ట్ గా వస్తే
వదిలే, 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 వదిలే.
మనవాసి ఎక్స్ సర్పంచ్ భువనేశ్వరం గారు, మాజీ సర్పంచ్ బుట్ల సుందరరాజా గారు, మనమాసి సిద్ధయ్య గారు, మనమాసి అజయ్ గారు, కోనాటి శ్యామ సుందరం గారు, అందరూ రండి. వన్ బై వన్ వచ్చేసి ఫాస్ట్ గా పని అయిపోతుంది. మన ప్రెస్ వాళ్ళు ఫోటో లేట్ అవుతుంది. కోనాటి స్వప్న సుందరి, అమృతాల రమణయ్య, సగౌరవంగా ఆహ్వానిస్తున్నాం నీకంత. ఈశ్వరరావు గారు, బుట్ల భువనేశ్వరి అయిపోయింది కదా. మనమాసి కుమార్, మనమాసి శ్రీనివాసులు గారు,
రైట్ రైట్ నా.
మనమాసి శ్రీనివాసులు, మనమాసి శ్రీనివాసులు, కూనాటి నవీన్, గోళ్ళ రఘు, అంకం కోటేశ్వరరావు, బాబు అందరూ రావాలా? అంకం బాలాజీ, అంకం తిరుమల, అంకం అజయ్, తోట హరి,
బాగా తిరుక్కో, తిరుక్కో, తిరుక్కో.
కండవాయి మహేష్, ఎద్దుల చలపతి, తలుపుల చెంగల్రాయలు, ఎద్దుల వసంతమ్మ, బత్తల సాయి, అలిమిలి గురవయ్య, మోడీ బాలసుబ్రహ్మణ్యం, మోడీ రామచంద్రయ్య, ఎద్దుల మహదేవయ్య, యనమల వెంకటయ్య, బండి గీత, కొట్లకుంట వెంకటయ్య, బుడతాటి వెంకటయ్య, మాడి కాళయ్య, తటుకు రాజయ్య, బుడతాటి నరేంద్ర తేజ, గంటా నాగేశ్వరరావు, వసంత దయాత హృదయరాలు స్వయంగా వెలిసినటువంటి శివలింగానికి తనదైన శైలిలో చాలా సహాయం తుపాకుల రంగయ్య, గొట్లకొండ సిద్ధయ్య, ఆడేపూటి సుబ్రహ్మణ్యం, ఆడేపూటి చంద్రయ్య, గంటా తిరుమల, మేకల చెంచయ్య, బాపన గోపాలయ్య, సునీత, సరిడి చిన్న జాలయ్య, సరిడి పెదబాలయ్య, సరిడి రమణమ్మ, సరిడి వెంకటరత్నం, ఇండ్ల గంగాధర్, ఇండ్ల పెంచలమ్మ, ఇండ్ల వెంకటమ్మ, తుపాకుల గీత, నారిశెట్టి రమేష్, తుపాకుల గీత, తుపాకుల రాధ, తుపాకుల వెంకటేష్, గాజుల సుబ్బమ్మ, చినగా గోపాలయ్య, ఇండ్ల నాగభూషణమ్మ.
శివ ఇటు చూడు. చేసుకో. తీసుకో. పెద్ద అవతలకి వెళ్ళు, అవతలకి ఆ పక్క వెళ్ళు. వేసిన తర్వాత ఇటు చూడండి.
మొత్తం 65 కుటుంబాలు మొగలుగుంట పంచాయతీ నుండి ఈరోజు పెద్దలు మధు
ఇటు చూడు, ఇటు చూడు, ఇటు చూడు, ఇటు చూడు.
తిరుమల.
ఓకేనా? అటు అటు. ఓకేనా?
అమృతల నాగేశ్వరరావు గారికి సాదరంగా స్వాగతం పలుకుతున్నాం. మొగల్గుంట గ్రామం. అమృతల చిన్నయ్య గారు. Okay okay. ఏంట నాగేశ్వరరావు గారు నియోజకవర్గ ఇన్ఛార్జ్ గారిని సత్కరిస్తూ ఉన్నారు. అన్న, కండువాలు వేసుకున్న వాళ్ళందరూ స్టేజ్ ముందుకు వచ్చారంటే ఫోటో కొట్టుకుంటే మన కార్యక్రమాన్ని లైట్ ఫెయిల్ అవుతుంది. ఫోటోస్ పంపించాలా, దయచేసి సహకరించవలసిందిగా కోరుతున్నాను. అందరూ ఇట్లా పుల్లయ్య అన్న కొంచెం అయిపోయిందా? గురవయ్య గురవయ్య అయిపోయినట్టనా? దయచేసి కొంచెం పక్కనుంటే పార్టీలో.
Saravana Bhava work UPVC manufacturing తయారీ, UPVC mosquito, UPVC windows, UPVC partition మరియు అల్యూమినియం పార్టిషన్, అల్యూమినియం విండోస్ మరియు అల్యూమినియం మస్కిటో. మా ప్రత్యేకత స్టీల్ ఎలివేషన్ వర్క్ మరియు గ్లాస్ ఫిట్టింగ్ చేయబడును. సరసమైన ధరలోనే లభించును. Contact K Subrahmanyam Achari, cell number 9701643110, Nellore road, Nagamandiram ఎదురుగా, వెంకటగిరి టౌన్. శరవణ భవ.